చెన్నూరు పట్టణంలో లక్కీ భాస్కర్ సినిమా స్టైల్ మోసం వెలుగులోకి వచ్చింది. చెన్నూరు S B I bank cashier cash తీసుకొని పరారీ. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని S B I bank branch two పాత బస్టాండ్ లో అవకతవకలు జరిగినట్టుగా గుర్తించిన అధికారులు ఉదయం నుండి బ్యాంకులో లోపల లోపల నుండి మూసేసి పోలీసులు, బ్యాంకుల అధికారులు విచారణ చేస్తున్నట్టు సమాచారం. బ్యాంకును పరిశీలించిన రామగుండం సిపి అంబర్ కిషోర్.
బాబు, అరే ఆగురా రే, నువ్వు ఊపుతాను ఆగు, నువ్వే ఊపుతాను.
సార్ వచ్చినప్పుడు ఎందుకు మీరు అనవసరంగా మమ్మల్ని అర్థం ఉంటుంది. రండి రండి రండి.
బ్రాంచ్లో మనకు ఇన్ఫర్మేషన్ మేనేజర్ గారు ఇచ్చారు that one of their employee is missing. వాళ్ళు కస్టోడియన్ కూడా ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర కీ ఉండేవాళ్ళు. లేటర్ ఆన్ చెక్ చేసిన తర్వాత కొంత గోల్డ్ అండ్ క్యాష్ మిస్సింగ్ ఉంది. వాళ్ళకి ఇక్కడ ఆడిట్ జరుగుతూ ఉంది. ఈ ఆడిట్ క్రమంలో వాళ్ళు ఈరోజు అన్ని చెక్ చేస్తారు. అట్లా ఉండేవాళ్ళు, బట్ ఆడిట్ ప్రాసెస్లోనే వాళ్ళకి ఇది తెలిసింది. ఇప్పుడు వాళ్ళు అసెస్మెంట్ చేస్తున్నారు. అసెస్మెంట్ పరంగా ఎంత నష్టమైంది వాళ్ళు మాకు రిపోర్ట్లో ఇస్తారు. కానీ ఇప్పుడు మేము ఇక్కడ పరిశీలనకి వచ్చాము, ఏ విధంగా జరిగింది. డెఫినెట్లీ ఈ కేసుకి మనము డిటెక్ట్ చేస్తాము. అండ్ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ గురించి కూడా we will update the S B I management. Thank you.
కింద పెట్టు, కొంచెం కింద పెట్టు.
ఇప్పుడు వాళ్ళకి ఆడిట్ నడుస్తుంది. ఆడిట్లో వాళ్ళు అన్నీ మనకు చెప్తారు. They are in the process of making assessment. Assessment ఇచ్చినా వాళ్ళ పెటిషన్లో అన్ని మెన్షన్ ఉంటుంది. That we will say. Thank you.